హలో అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే క్యారెట్ బీట్రూట్ ఇలా మనం ఫ్రై చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి, పిల్లలకు కూడా చాలా మంచిది, ఇష్టంగా తింటారు. సో ఇలా చేసుకుంటే మనకి దాంట్లో ఉన్న స్మెల్ కానీ ఏమీ రాదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అవి అవి కూడా కొంచెం వేగాక దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అవి కూడా చిటుపట్లాడాక తర్వాత దాంట్లోకి చాప్డ్ ఆనియన్ వేసుకోండి. వేసుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా వాటిని కుక్ చేసుకోండి. అవి గోల్డెన్ కలర్ వచ్చాక దాంట్లోకి మీరు తురిమిన క్యారెట్ క్యారెట్ అలాగే తురిమిన beetroot కూడా వేసేసుకోండి. అయితే ఇక్కడే ఇవి చేస్తున్నప్పుడే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి, అలాగే కారం కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని అవి దాంట్లో ఉన్న పచ్చి వాసన పోయినంత వరకు కూడా వాటిని ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడే కూర బాగుంటుంది. సో ఇలా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్, ఉప్పు, సాల్ట్ ఇంకా కారం కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంతేనండి, సింపుల్గా దాంట్లో ఏం కూడా అవసరం లేదండి. కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ చేయడానికి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో దీంట్లో ఇంకా ఏమీ వేయవసరం లేదు. ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీగా ఎలా చేసుకోవచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు అన్ని రెసిపీస్ కూడా నచ్చుతాయి అనుకుంటానండి. ఒకసారి వెళ్ళి చూడండి ప్లీజ్.